రెండో తేదీ వరకు.
All departments involvement, DRDA and DUMA PD అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ అక్కడ మీరు ఇస్తున్నారు. దాని ప్రకారం అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి మేడం.
ఎందుకంటే వర్షాలు పడ్డాయి, జ్వరాలు ఎక్కువ అవుతాయి.
అదమ్మా.
కాబట్టి ఖచ్చితంగా మనం ఈ వారోత్సవాలు చేయకపోతే మొత్తం అంతా చెత్త ఉండిపోతుంది.
అదే.
చాలా దగ్గర కాలువలు క్లీన్ చేయక ఇబ్బంది పడుతున్నారు.
అవును.
అట్లాంటివన్నీ కొంచెం సెక్రటరీస్ ఎక్కువ దృష్టి పెడితే ఫాస్ట్ ఫాస్ట్గా అవుద్ది.
అది
ఆ దోమలు అవన్నీ పోతాయి, అంతా బాగుంటుంది.
అయితే అందులో భాగంగా మనం ఏంటంటే ఆల్ జాబ్ కార్డ్ హోల్డర్స్ని వాలంటీర్గా, ఎస్హెచ్జి మెంబర్స్ని వాలంటీర్గా ఇన్వాల్వ్ చేస్తూ హ్యాబిటేషన్స్లో ఫ్రైడే డ్రై డే రోజు అన్ని హ్యాబిటేషన్స్లో ఒక కార్యక్రమం ముమ్మరం చేద్దామని మీరు అప్పుడు ఆదేశించారు జూన్లో మన మండల జిల్లా మీటింగ్లో.
అవును.
దాని ప్రకారం మనం చేయించాలి.
మనం అందరం కూడా పారిశుద్ధ్య వారోత్సవాలు అని మనం మొదలు పెడుతున్నాం. పారిశుద్ధ్య వారోత్సవాలు స్టార్ట్ చేసి ఒక 2-3 వారాలు, అవసరమైతే 4 వారాలైనా పెట్టి మొత్తం ఎక్కడెక్కడైతే కాలువలు కూడిపోయి ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ఇంతకు పూర్వం చెత్తా చెదారం వేసి ఉంచారు, ఎక్కడైతే స్టాగన్గా అంటే నీరు మురికి నీరు ఉండిపోయిందో ఇవన్నీ కూడా గమనించి మొత్తం అధికారులందరూ కూడా ప్రతి వార్డుల్లో, ప్రతి గ్రామాల్లోకి వెళ్ళి పారిశుద్ధ్య వారోత్సవాలు చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఎక్కడైనా అసౌకర్యం కలిగినా, ఇబ్బందులున్నా దయచేసి చెప్పండి. అవన్నీ వీధులు కూడా, అన్ని సందులు కూడా మొత్తం క్లీన్ చేసే పరిస్థితి మనం పెట్టుకున్నాం. ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం కండి. ఎందుకనంటే ఒక్క అధికారి వచ్చి ఏమీ చేయలేరు. ప్రజలందరూ భాగస్వామ్యం అయితేనే. మీరు తీసుకొచ్చిన చెత్త రోడ్డు మీద పడేసి మళ్ళీ సాయంత్రం క్లీన్ చేయాలంటే ఎవరూ చేయలేరు. మనం కూడా ఒక పద్ధతిలో జాగ్రత్తగా, అలాగే అధికారులకి మనం కూడా కోఆపరేట్ చేస్తూ ప్రజలు అధికారుల భాగస్వామ్యంతోనే ఎప్పుడైనా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన జరుగుతుంది.